ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ప్రభు నామమున వందనాలు తెలియజేస్తున్నాం. ఈ వీడియో ముఖ్యంగా మరి దేవుని నమ్మిన ప్రతి ఒక్కరికి, తర్వాత క్రైస్తవులందరూ కూడా దేవుని పరిశుద్ధ గ్రంథాన్ని చేతిలో పట్టుకొని దేవుని మందిరానికి వెళుతూ ఉంటారు, వస్తూ ఉంటారు. మరి దేవుని పరిశుద్ధ గ్రంథంలో ఏముంది? దేవుని వాక్యము దేవుని పరిశుద్ధ గ్రంథంలో ఉంటుంది. మరి ఆ పరిశుద్ధ గ్రంథంలో ఉన్న దేవుని వాక్యము ప్రతి ఒక్కరికి కూడా చదువుకునగలిగేటువంటి అవకాశాన్ని దేవుడిచ్చాడు. మరి అలాంటి పరిశుద్ధ గ్రంథంలో మనకి తెలియని ఎన్నో విషయాలు దేవుని తన పరిశుద్ధ గ్రంథంలో ఇచ్చాడు. ఉదాహరణకు మనము చూస్తే దేవుని పరిశుద్ధ గ్రంథంలో ఒక మాటను మనం గమనిద్దాం. కీర్తనల గ్రంథము 119వ అధ్యాయము 11వ వచనాన్ని గమనిద్దాం. కీర్తనల గ్రంథము 119వ అధ్యాయం 11వ వచనంలో, నీ ఎదుట నేను పాపము చేయకుండానట్లు నా హృదయంలో నీ వాక్యమును ఉంచుకొని ఉన్నాను. ఇక్కడ దేవుని వాక్యము ఎందుకోసం అవసరం అంటే పాపము చేయకుండా ఉండడానికి దేవుని వాక్యము అవసరమవుతుంది. పాపము చేయకుండా ఉండడం అంటే దొంగతనం కావచ్చు, నరహత్య కావచ్చు, వ్యభిచారం కావచ్చు, ఇలాంటి ఇంకా చాలా ఎన్నో పాపాలు ఉంటాయి. ఈ పాపాలన్నింటినీ చేయకుండా ఏది ఆపగలుగుతుందంటే దేవుని వాక్యము ఈ పాపాలు చేయకుండా ఆపుతుంది. ఈ పాపాలు చేయకుండా దేవుని వాక్యం అంటే ఏంటి? మొట్టమొదటిగా దేవుని వాక్యం అంటే దేవుని మాటలనే దేవుని వాక్యం అంటారు. మరి ఈ సమాజంలో అనేక మంది ప్రజలు మాట్లాడుతూ ఉంటారు, దేవుని అనేక మంది మాటలు మాట్లాడుతూ ఉంటారు. కానీ ఆ మాటల ద్వారా మనకి కొన్నిసార్లు ప్రయోజనం ఉంటుంది, కొన్నిసార్లు నష్టం ఉంటుంది, కొన్నిసార్లు లాభం ఉంటుంది. కొన్నిసార్లు ఆ మాటలు మనల్ని ఏం చేస్తాయంటే కోపాన్ని కలిగిస్తాయి, కొన్నిసార్లు సంతోషాన్ని ఇస్తాయి, కొన్నిసార్లు బాధని ఇస్తాయి. వీటన్నిటినీ మనిషి మాటలు ఒక వ్యక్తిని ఒక్కోసారి ఒక్కో రూపంలోనికి మారుస్తాయి, ఒక్కో రూపంలోనికి మారుస్తాయి మనిషి మాటలు. కానీ ఒక్క దేవుని వాక్యం మాత్రమే, అంటే దేవుని మాట మాత్రమే స్థిరంగా ఉంటుంది, నిలకడగా ఉంటుంది, వాస్తవంగా సత్యంగా ఉంటుంది దేవుని వాక్యం మాత్రమే. అంటే అసలు పరిశుద్ధ గ్రంథం ఏంటి, bible అంటే ఏంటి, దేవుని వాక్యం అంటే ఏంటి, దేవుడు పరిశుద్ధ గ్రంథంలో ఏమిచ్చాడు, ఈ సమాజానికి దేవుడు దేన్ని తెలియచేయాలనుకున్నాడు, అంటే యెహోవా దేవుడు ఈ సమాజానికి దేన్ని నేర్పించాలనుకుంటున్నాడు, దేవుని పరిశుద్ధ గ్రంథంలో చూస్తే ఆ వాక్యాన్ని గమనిద్దాము.
దేవుని పరిశుద్ధ గ్రంథంలో నిర్గమకాండము 20వ అధ్యాయము 12 వచనం నుంచి దేవుని వాక్యాన్ని గమనిద్దాం. నిర్గమకాండము 20వ అధ్యాయము 12 వచనం నుంచి, నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించు. ఈ మాట ఎవరు చెప్తున్నారంటే ఒక మనిషి కాదు ఈ మాట చెప్పేది. ఈ మాట చెప్పేది స్వయంగా యెహోవా దేవుడు చెప్తున్నాడు. యెహోవా దేవుడు ఆయన ఏం చెప్తున్నాడంటే, నీకు అనుగ్రహించు దేశంలో నీవు దీర్ఘాయుష్మంతుడగునట్లు. దీర్ఘాయుష్మంతుడు అంటే కొన్ని ఏండ్లు, ఎక్కువ ఏండ్లు బ్రతుకున్నట్లు. కొంతమంది దీవిస్తుంటారు కదా, నీవు దీర్ఘాయుష్మంతుడు అవుదుగాక అని అంటూ ఉంటారు. ఇలా దీర్ఘాయుష్వంగా అంటే ఆనందంగా సంతోషంగా జీవించాలంటే మొట్టమొదటిగా ఏం చేయాలి? ఏం చేస్తే ఎక్కువ ఆయుష్తో మనిషి జీవిస్తాడు అనే విషయాన్ని యెహోవా దేవుడు చెప్తున్నాడు. చూడండి ఏం చెప్తున్నాడు అంటే ఆయన, నీ తండ్రిని నీ తల్లిని సన్మానించు. ఎంత చక్కటి మాటని దేవుడు తన పరిశుద్ధ గ్రంథంలో ఉంచాడు చూడండి. నీవు దీర్ఘాయుష్మంతుడు కావాలంటే నువ్వు మొట్టమొదటిగా ఏం చేయాలంటే నీ తల్లిని నీ తండ్రిని సన్మానించాలి. అంటే దేవుడు వాక్యం ద్వారా ఏం తెలియజేస్తున్నాడంటే, కుమారులైనటువంటి వారు కుమార్తెలైనటువంటి వారు ఏం చేయాలంటే తమ తల్లిదండ్రుల్ని సన్మానించాలి. అంటే వారికి గౌరవం ఇవ్వాలి, వారికి విలువ ఇవ్వాలి, వారి మాటలకు లోబడాలి, వారు చెప్పేటువంటి అనేకమైన విషయాలను చూడాలి, అవి అనేకమైనటువంటి విషయాలను తెలుసుకోవాలి, నేర్చుకోవాలి. ఇలా ఎన్నో విషయాలు ఉంటాయి. అదే విషయాన్ని దేవుడు ఎంతటి మంచి శ్రేష్టమైన మాటను దేవుడు తెలియజేస్తున్నాడు చూడండి. నీకు ఆయుష్కాలం రావాలంటే నీవు అది చేయాలి, ఇది చేయాలి, నీవు అలా ఉండాలి, ఇలా ఉండాలి, ఈ విషయాలు ఏవి కూడా దేవుడు చెప్పడం లేదు. ఒక్కటే ఒకటి దేవుడు చెప్తున్నాడు. దేవాదేవుడు bible చెప్తుంది. ఏం చెప్తున్నాడంటే, నీవు దీర్ఘాయుష్మంతుడు కావాలంటే నీ తల్లిదండ్రులను సన్మానించాలి. నీ తల్లిదండ్రులను సన్మానించకుండా, నీ తల్లిదండ్రులకు విలువ ఇవ్వకుండా, నీ తల్లిదండ్రులకు నీవు గుర్తింపు అనేటువంటి సమాజంలో ఇవ్వకుండా ఇష్టానుసారంగా జీవిస్తే నీవు దేవునిలో ఎంత చేసినా ప్రయోజనం లేదే. నువ్వు ఎంత వాక్యం విన్నా, నువ్వు ఎన్ని దేవుని పాటలు నేర్చుకున్నా, నువ్వు ఎంత ప్రార్థనా పరురాలైనా, ఎంతటి విశ్వాసవంతుడు అయినా నీ తల్లిదండ్రులని సన్మానించకపోతే, నీ తల్లిదండ్రులకు విలువ ఇవ్వకపోతే, వాళ్ళని బాగా చూసుకోనకపోతే దేవుడు కూడా అక్కర్లేదంటాడు. ఎందుకంటే దేవుడు తెలియజేసిన ఆజ్ఞలో మొట్టమొదటి ఆజ్ఞ నీ తల్లిదండ్రుల్ని సన్మానించు. ఎందుకంటే పుట్టిన వెంటనే తల్లి గర్భం నుంచి వస్తాం కదా, కాబట్టి 9 నెలలు తల్లి మోసి తన గర్భంలో మోసి మనకి జన్మనిచ్చింటది. అదే విషయాన్ని దేవుడు చెప్తున్నాడు. కాబట్టి నీ కోసం నీ తల్లి అంత ప్రయాసపడింది, అన్ని కష్టాన్ని అనుభవించింది, అంత బాధ వేదనను అనుభవించింది. కాబట్టి నువ్వేం చేయాలంటే నీ తల్లిదండ్రుల్ని మొట్టమొదటిగా నీవు సన్మానించాలి అనేటువంటి విషయాన్ని bible తెలియజేస్తుంది. ఎవరికి తెలియజేస్తుందంటే మనుషులకి తెలియజేస్తుంది. మరి ఇదే మాటను సమాజంలోని మనుషులు, సమాజంలోని ప్రజలు కొంతమంది చెప్తూ ఉంటారు. చూడండి, తల్లిదండ్రుల మధ్య కొడుకు తల్లిదండ్రుల మధ్య విభేదాలు కలిగించే మాటలు మాట్లాడుతూ ఉంటారు. కూతుర్లు తల్లిదండ్రుల మధ్య కొట్లాటలు కలిగించేటువంటి మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఒకరిని ఒకరు ఎత్తిస్తుంటారు. ఒకరి గురించి ఒకరు కొట్టుకునే విధంగా, గొడవ పడే విధంగా, ఒకరినొకరు వ్యతిరేకించే విధంగా మాట్లాడమని కొంతమంది ప్రేరేపిస్తారు. కానీ ఒక్క దేవుని వాక్యం మాత్రమే తల్లిదండ్రులకు లోబడాలని చెబుతుంది. తల్లిదండ్రులకి లోబడలేని పిల్లలు అసలు దేవునికి అవసరం లేదు. అసలు దేవునిలో వాళ్ళు ఎంత చేసినా ప్రయోజనం లేదని చెబుతున్నాడు దేవాదేవుడు. ఎందుకంటే ఒక పద్యం కూడా ఉంటుంది కదా, తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుడు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోని చెదలు పుట్టవా గిట్టవా అనేటువంటి పద్యం కూడా ఉంటుంది కదా. అదే విషయాన్ని పరిశుద్ధ గ్రంథం చెబుతుంది మనకి. తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుడు, తల్లిదండ్రుల్ని సన్మానించలేని పుత్రుడు, వారికి విలువ లేని పుత్రుడు దేవునికి కూడా అవసరం లేదనేటువంటి విషయాన్ని దేవుడు చెప్తున్నాడు. ఒకసారి ఎఫెసీ పత్రిక, అపోస్తలుడైన పౌలు ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయం 2వ వచనాన్ని చూస్తే, ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయము 2వ వచనాన్ని కనుక దేవుని పరిశుద్ధ గ్రంథంలో చూస్తే అక్కడ దేవుడు ఏం చెప్తున్నాడో చూడండి. 6వ అధ్యాయము, ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయము 2వ వచనంలో దేవుడు అంటున్నాడు, నీకు మేలు కలుగునట్లు. ఏం కలగాలంట? మేలు. మేలు అంటే మంచిది. కొంతమంది అడుగుతుంటారు కదా, మాకు ఇన్ని కష్టాలు జరుగుతూ ఉన్నాయి, ఇన్ని బాధలు వస్తూ ఉన్నాయి, పలానా సమస్యలు మేము ఉన్నాం, పలానా ఇబ్బందులు మనం ఉన్నాం అని ఇవన్నీ అంటుంటారు. మాకు ఏం చేస్తే మాకు మేలు వస్తుంది, ఎలా మాకు మేలు మేము పొందుకోవాలి అని అనేక మంది అడుగుతూ ఉంటారు. అదే bible గనక అడిగితే మాకు మేలు కలగాలంటే మేము ఏం చేయాలి అనేటువంటి ప్రశ్నను bible గనక అడిగితే bible ప్రభువైన యేసుక్రీస్తు ఒకటే సెలవిస్తాడు. ఆయన ఏమంటాడంటే, నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని తల్లిని సన్మానించు. ఇక్కడ కూడా దేవుడు ఏమంటున్నాడంటే, నీకు మేలు కలగాలంటే నీ తల్లిని సన్మానించాలా, నీ తండ్రిని సన్మానించాలా. ఇద్దరిని కూడా నీవు వారికి గౌరవము, వారికి మర్యాద, వారికి విలువ ఇవ్వాలనేటువంటిదే దేవుని ఉద్దేశం అయింది. చూడండి, మీకు మేలు కలగాలంటే, లేకుంటే మీరు దీర్ఘాయుష్మంతులు అవ్వాలంటే మీరు నాకు మొక్కుబళ్ళు చెల్లించాలి, లేకుంటే మీరు నాకు ఉపవాస ప్రార్థన చేయాలి, లేదంటే మాకు దేవుని మందిరంలో లేనటువంటి వస్తువులు తెప్పించాలి, మీరు వాటిని స్పాన్సర్ చేయాలి. ఇలాంటి విషయాలను దేవుడు చెప్పడం లేదు. ఇలాంటి విషయాలను కూడా దేవుడు వాటికి పరిశుద్ధ గ్రంథంలో చెప్పడం లేదు. ఏం చెప్తున్నాడు? ఆయన యొక్క ఉద్దేశం ఏంటి అంటే, ఉన్నది ఉన్నట్టుగా దేవుని మాటలను ఆయన ప్రకటించడము దేవుని యొక్క ఉద్దేశం. అదే అంటున్నాడు ఆయన, నీకు మేలు కలగాలంటే నీ తల్లిదండ్రులని సన్మానించాలి. మేలుకు ఒకటే ఒక కీ వచ్చేసి ఏంటి అంటే తల్లిదండ్రులను సన్మానించడం. నాకు మేలు కలగాలంటే నా తల్లిని నా తండ్రిని సన్మానించాలి. ఒకవేళ నాకు మేలు కలగలేదంటే దానికి కారణము ఒకవేళ మనము తల్లిదండ్రులకి సరిగా విలువ ఇవ్వలేకపోవడం కావచ్చు. కాబట్టి ఈ సమయంలో దేవుడు ఈ మాట ద్వారా మనకు తల్లిదండ్రుల మీద గౌరవం కలిగి ఉండాలి, తల్లిదండ్రులను సన్మానించాలి, తల్లిదండ్రులని బాగా చూసుకోవాలి, లేకుంటే తల్లిదండ్రులని విలువ ఇవ్వాలి అనేటువంటిదే పరిశుద్ధ గ్రంథంలో ఉంది. ఇలాంటి మాటలు సమాజంలో ఎక్కడైనా లభిస్తాయా? ఎవరైనా చెప్తారు ఇలాంటి మాటలు? ఎవ్వరు కూడా చెప్పరు. ఒక చిన్న గొడవ జరిగితే, తల్లిదండ్రులు కుమారులు కుమార్తెల మధ్య చిన్న గొడవ జరిగితే ఆ గొడవను సద్దుమణిగించే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. కానీ ఆ గొడవను ప్రేరేపించే వాళ్ళే, ఆ గొడవను ఇంకా ఇంకా పెద్దదిగా చేసే వాళ్ళే సమాజంలో ఎక్కువ ఉంటారు. కానీ ఆ గొడవను ఎలా సద్దుమణిగించాలి, ఆ గొడవ రాకుండా ఎలా ఆపాలి అనేటువంటి వారికి సంబంధించిన మాటలు ఎవరు కూడా చెప్పలేరు. కాబట్టి లోకస్తుల్లో ఎవరి మాటలు ఈ విధంగా ఉండు. కాబట్టి ఒక్క దేవుని మాటలు మాత్రమే ఈ విధంగా ఉంటాయి. ఆయన చెప్పేది ఒకటే ఒకటే, నీ తల్లిదండ్రుల్ని సన్మానించాలి, నీ తల్లిదండ్రులు నీవు ప్రేమించాలి, వారిని విలువ ఇవ్వాలి అనేటువంటిది bible చెప్తుంది. ఏమైనా ఇందులో తప్పు ఏమైనా దేవుని వాక్యం ఉందా? దేవుని పరిశుద్ధ గ్రంథంలో ఏమైనా తప్పు ఉందా? లేకుంటే చేయకూడని విషయాలు ఏమైనా దేవుని పరిశుద్ధ గ్రంథం చెప్తుందా? లేకుంటే మానవ విలువలకు దేవుని పరిశుద్ధ గ్రంథం ఏమైనా చెబుతుందా? ఇంకా ఒక మనిషి ఎలా ఉండాలి, ఒక మనిషిగా ఈ సృష్టిలో ఉన్నప్పుడు నైతిక విలువలు తెలిసిన ఒక మనిషిగా ఉన్నప్పుడు మనిషి మనిషిగా ఎలా జీవించాలి? ఇప్పుడు నేనున్నాను, నేను ఒకరికి కుమారుడుగా ఉన్నాను, నా తల్లిదండ్రులకు నేను కుమారుడుగా ఉన్నాను. ఒకవేళ నాకు అక్క ఉంటే నేను మా అక్కకు తమ్మునిగా ఉన్నాను. ఒకవేళ నాకు చెల్లిగా ఉంటే నేను మా చెల్లికి అన్నగా ఉన్నాను. అంటే బాధ్యతలు, ఎవరి బాధ్యతలు ఎలా ఉండాలి, నువ్వు ఏ స్థాయిలో ఉన్నావు, ఏ పొజిషన్లో ఉన్నావు, ఏ స్థానంలో ఉన్నావు, ఆ స్థానంలో ఉన్న బాధ్యతలను నువ్వు సరిగా దాన్ని న్యాయం చేస్తున్నావు లేవా అనేటువంటి విషయాలనే దేవుని పరిశుద్ధ గ్రంథం చెప్తుంది. ఒకవేళ అలా న్యాయం చేయకుండా ఉంటే ఎలా న్యాయం చేయాలి?
ఒక కుమారుడిగా నేను ఎలాంటి విలువలను మా తల్లిదండ్రులకు ఇవ్వాలి, ఎలా న్యాయం చేయాలి, ఒక అన్నగా, ఒక తమ్మునిగా, ఒక తమ్మునిగా, లేదంటే ఒక మనవడిగా, ఇలాంటి విషయాలన్నింటినీ కూడా మనకి ఎక్కడి నుంచి తెలుస్తాయంటే, నైతిక విలువలు ఈ విషయాలన్నీ ఎక్కడి నుంచి తెలుస్తాయంటే దేవుని పరిశుద్ధ గ్రంథం నుంచి మనకు తెలుస్తాయి. కాబట్టి అందుకే పరిశుద్ధ గ్రంథం అంటే ఇది ఒక కేవలము ఒక మతపరమైన పుస్తకం మాత్రమే కాదు. కాబట్టి ఈ పరిశుద్ధ గ్రంథంలో ఇంతటి శ్రేష్టమైన మర్మాలు, ఇలాంటి ఎన్నో మానవ జీవితానికి జీవించడానికి సంబంధించిన విషయాలు ఉన్నాయి. కాబట్టి పరిశుద్ధ గ్రంథము నాటికి నేటికి ఎప్పటికి కూడా ఒకే విధంగా ఉంది. ఇలాంటి పరిశుద్ధ గ్రంథాన్ని ప్రతి ఒక్కరూ కలిగి ఉండాలి, ప్రతి ఒక్కరూ చదువుతూ ఉండాలి. దాన్ని అందులో ఉన్నటువంటి విషయాలన్నింటినీ కూడా నేర్చుకొని జీవించాలన్నదే ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క ఉద్దేశం. కాబట్టి ఈ చిన్ని మాటలను దేవుడు మన మధ్య ఉండి దీవించి ఆశీర్వదించునుగాక. చివరిగా ప్రార్థించుకొని ముగించుకుందాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, ఈ సమయంలో ప్రభువా చక్కగా మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి మీకు స్తోత్రాలు, వందనాలనైనా. దేవుని వాక్యం ఏమైందో, దేవుని మాటలు ఏమై ఉన్నాయో మాకు తెలియజేసిన దేవుడు, నీ వాక్యం సెలవిచ్చిందనైనా నీవు దీర్ఘాయుష్మంతుడు అవ్వాలంటే నీ తల్లిదండ్రుల్ని సన్మానించాలని సెలవిచ్చింది. మేలు కలగాలంటే నీ తల్లిదండ్రుల్ని సన్మానించాలని దేవుని వాక్యం సెలవిచ్చింది. ఇవేవి చేయకుండానైనా మీ ద్వారా మేము మేలును పొందుకోలేం. ఇవేవి చేయకుండా ప్రభువా దీర్ఘాయుషును మేము పొందుకోలేం. ఇదిగోనైనా మాకు మా తల్లిదండ్రుల్ని గౌరవించి, మా తల్లిదండ్రులను ప్రేమించి, మా తల్లిదండ్రులకునైనా మా జీవితంలో ఒక స్థానాన్ని ఇవ్వగలిగేటువంటి భాగ్యాన్ని అనుగ్రహించండి. ఎవరు ఎంత ప్రేరేపించినా తల్లిదండ్రుల మధ్య, కొడుకులు తల్లిదండ్రుల మధ్య, కుమార్తెలు తల్లిదండ్రుల మధ్య గొడవలు రావడానికి ఎవరు ఎన్ని విధాలుగా ప్రయత్నించినా అలాంటి వారిని మాకు దూరం చేయండి. వారి మాటలు విని మేము ఆ మాటలకు ప్రేరేపణై మా తల్లిదండ్రుల్ని చెడుగా మాట్లాడకుండా, మా తల్లిదండ్రుల్ని చెడుగానైనా వారి పట్ల ప్రవర్తించకుండా మాకు మంచి బుద్ధిని, మంచి జ్ఞానాన్ని మాకు నేర్పించిన విధానాన్ని బట్టి మీకు స్తోత్రాలు, వందనాలు. ఇలాంటి మాటలు మాకు ఎన్నో బోధించుమని, మాకు నేర్పించమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.